విజయవాడ పశ్చిమ నియోజకవర్గాన్ని కనీవినీ ఎరుగని రీతిలో అభివృద్ధి చేస్తానని, ప్రజల స్థితిగతులు తెలుసుకుంటూ మౌలిక వసతులు ప్రాధాన్యమే ధ్యేయంగా పనిచేస్తానని బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి హామీ ఇచ్చారు. పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధి నిర్వహణ కమిటీ ఆధ్వర్యంలో బుధవారం మిల్క్ ప్రాజెక్ట్ వీక్ ఫంక్షన్ హాల్లో మాటామంతి కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పశ్చిమ బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి, టీడీపీ లోక్సభ అభ్యర్థి కేశినేని శివనాథ్ చిన్ని పాల్గొని నియోజకవర్గ ప్రజల సమస్యలు తెలుసుకుని పరిష్కార మార్గాలు సూచించారు. ప్రజాసేవకుడిగా, ప్రజల్లో ఒకటిగా ఉంటూ మీకోసం పనిచేస్తానని, ప్రజలకు తోడుగా అండగా ఉంటానని సుజనా చౌదరి అన్నారు. పురోగమనం దిశగా అడుగులు వేస్తూ ప్రజలకు నిత్యం సామాజిక పరంగా చేయూతనిస్తానన్నారు. పశ్చిమ అభివృద్ధి కోసం ప్రజలతో మమేకమై సలహాలు సూచనలు తీసుకున్నారు. మీ ప్రేమ అభిమానం కోసమే మీ వద్దకు వచ్చానంటూ ప్రజలను ఉద్దేశించి సుజనా చౌదరి అన్నారు. ప్రజాసేవకుడిగా సామాజిక సేవలు అందిస్తూ ప్రజల సమస్యలే తన సమస్యలుగా గుర్తించి ప్రజలకు తోడుగా ఉంటానని హామీ ఇచ్చారు. టీడీపీ పార్లమెంట్ అభ్యర్థి కేశినేని శివనాథ్ చిన్ని మాట్లాడుతూ విజయవాడలో ఎన్నో సమస్యలు దర్శనమిస్తున్నాయని, వీటన్నిటిని పరిష్కరించడంతో పాటు నగరాన్ని నెంబర్ వన్గా తీర్చిదిద్దుతానని కేశినేని శివనాథ్ చిన్ని అన్నారు. పశ్చిమ నియోజకవర్గ సమగ్ర అభివృద్ధి, మౌలిక వసతుల కల్పనలో భాగంగా కెరీర్ కౌన్సిలింగ్, సాఫ్ట్ స్కిల్ కేంద్రాలను ఏర్పాటు చేసి యువత అభిరుచి సామర్థ్యాలకు తగిన ఉపాధి మార్గాలను ఎంచుకోవడంలో తోడ్పాటు అందిస్తానని తెలిపారు. ఎంపీగా తనను, ఎమ్మెల్యేగా సుజనా చౌదరిని భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పశ్చిమ నియోజకవర్గ నిర్వహణ కమిటీ సభ్యులు రాంపిళ్ళ శ్రీనివాస్, కొనిజేటి రమేష్, పిళ్ళా శ్రీనివాస్, ఉమ్మడి చంటి, పుప్పాల శ్రీనివాస్, పైలా సతీష్, గోగిశెట్టి వెంకటేశ్వరరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆఫ్ రోడ్స్, స్కిల్ డెవలప్మెంట్ చేయడానికి, హెవీ వెహికల్స్ రద్దీగా ఉన్న ప్రాంతాల్లో సంచరించడానికి సరైన మెయింటెనెన్స్ లేదు. Establishments of major industries and small scale industries, women employment opportunity and women empowerment.
నాగస్య పృష్ఠమవిభగన్య కుమార ధీమహి అనంతరాయ నిరస్తోబోధనాత్మత్తరమహర్భవి సర్వస్యాప్యజ్ఞ ఐదాశానాగృహప్రవేగాభయానిరేధే వరం మేఘామదకారిరమ్యం విదేవపుత్రమభిరక్షతా దేవో అజ్ఞానం భవేదాయ పరహశ్చ నమః. ఓం గణానాం గణపతిం భవామహే కవిం బ్రహ్మణాం బ్రహ్మణస్పద శ్రీ మహాగణాధిపతయే నమః. దేవో గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః.
గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఓం జతపాపపరాధై యతో రుదః భవేదః
పరిహరతి దుర్గా
విశ్వాభావే వసింధందరితాత్యగ్నిః తానజ్ఞవర్ణాం తపసాజ్వలంతే వైరాజరమ్య అస్మాన్ వస్య.
పోష్యవృద్ధే బహుళాన ఉర్వీ భవాతోకాయతరయాయ సంయోః విశ్వానిన భాగం భాగవితా తనోరా ప్రదరాజగం దహమానభగ్రభగ్రగం హవే పరపాదస్తాత్ పనః పరిహరిజ్ఞాన విశ్వాక్షామధ్యేవో అతిదురితాత్యగ్నిః.
ఈ కార్యక్రమం పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధి కోసం మా సోదరుడు మాస్టర్ గారు లింగంపల్లి రామకృష్ణ గారు, పెద్దలందరికీ కూడా పేరు పేరున నేను నమస్సుమాంజలి, ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధి, మనం మన అభ్యర్థులకి. అట్లాగే షేక్ ఖాదర్ సలీం గారిని వేదిక మీద రావాల్సిన షేక్ ఖాదర్ సలీం గారు, నా సోదరుడు, నా క్లాస్మేట్ పరిం మల్లేశ్వరరావు గారు, పరిం మల్లేశ్వరరావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ఇంతమంది బలంగా నిలబడి ఈ రోజున పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధికి ఆకాంక్షిస్తూ ఇంత పెద్ద కార్యక్రమం చేయడం అనేది కమిటీ కార్యక్రమం ప్రారంభమవుతుందని తెలియజేస్తూ మిత్రులారా దయచేసి అందరూ సహకరించి సెవెన్ థర్టీగా మనం
ఉండదు. ఇది ఒకటే కూటమి తరపున ఇద్దరం కలిసి ఒకటే స్టాండ్ మీద ఉంటాం. చంద్రబాబు నాయుడు గారు డబుల్ ఇంజన్ సర్కార్ అనేటప్పుడు అక్కడ మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు కలిసి చేస్తారు. ఇక్కడ ఎంపీ గారు ఇద్దరం కలిసి చేయడానికి ఈ పశ్చిమ నియోజకవర్గానికి కలుగుతున్న సౌకర్యం. కాబట్టి ఈ చట్టం ఏం చేస్తారు, ఆ చట్టం ఏం చేస్తారు, అన్నీ ఒకళ్ళు రివర్ ఫిష్, ఒకళ్ళు సీ ఫిష్. రైట్.
ధన్యవాదాలు సార్. ప్రజల తరపున సమైక్యంగా పనిచేసి మా సమస్యలు తీరుస్తానని హామీ ఇచ్చినందుకు.
పెద్దలు కేశినేని చిన్ని గారికి ఒక పార్లమెంట్ అభ్యర్థిగా, అట్లాగే మా సారిగా పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థిగా ఇక్కడ అనేక సమస్యల మీద ఎవరికి వాళ్ళు మాకు ఆల్రెడీ కమిటీకి ప్రశ్నల రూపంలో ఇచ్చారు. ముఖ్యంగా ఈ కమిటీలో ఒకే ఒక్క నిమిషం మా సోదరుడు ముద్దూరి అమర్ గారికి, అట్లాగే మా మాస్టర్ రాంపల్లి శ్రీనివాస్ గారు నిద్రాహారాలు మాని మా అందరినీ కూడా ఉత్తేజపరిచి మా తమ్ముడు పిల్లా శ్రీనివాసరావు, కుక్క వెంకటరమణ గారు, లింగిపల్లి రామకృష్ణ గారు, నూకల నాగేశ్వరరావు, కొరగంజి ఇంద్రనాథ్ గారు, కొంజేటి రమేష్ గారు, కంచెటి లక్ష్మణరావు, అట్లూరు బెనర్జీ గారు, కామన్ నరసింహ గారు, నరసింహారావు, సముద్రాల ప్రసాద్ గారు, మాకిన సత్యనారాయణ గారు, గూడేల వెంకటరమణ శ్రీను గారు, పీసా బుజ్జి గారు, మహేంద్ర గారు, చొక్క శ్రీనివాసరావు, బొల్లి సాంబశివరావు, మజ్జి సాంబశివరావు, బాయన అచ్యుతరావు, బాయన వెంకటరావు, పిల్లా మధుసూదన్ రావు, సుకాసి శ్రీనివాసరావు, బాయన అచ్యుతరావు, కొరికాని దివాకర్ గారు, అడ్డూరు రాము గారు, అట్లాగే మహేంద్ర గారు, రాయన్ దామోదర గారు, తమ్మిన దుర్గారావు గారు, నాగోతి వాసు గారు, బెల్లం శ్రీనివాసరావు, పిల్లా విజయ్ కుమార్ గారు, జగ్గుపిళ్ళ మహేష్ గారు, నల్లపనేని రవి గారు, రాంపిళ్ళ శ్రీనివాసరావు మాస్టర్ గారు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి చాలా మంది పెద్దలు వచ్చారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముందుగా పెద్దలు కేశినేని నాని గారికి ఇక్కడ సమస్యల రూపంలో మన పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి సుజనా చౌదరి గారికి కూడా అందజేస్తున్నాం. మా.
ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలోంచి అనేక మంది అనేక మంది అనేక కులాలు, అనేక మతాల వాళ్ళు అందరూ కలిసి ఒక మాటా మంతి ప్రోగ్రాం పెడతాం జరిగింది. నన్నును చిన్ని గారిని, ఎంపీ క్యాండిడేట్ని, ఎమ్మెల్యే క్యాండిడేట్ని కూడా పిలిచారు. వాళ్ళకి అనేక సమస్యలు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆ సమస్యలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి పరిష్కార మార్గంగా ముందుకు తీసుకెళ్లే విధం ఎలా అనేది కూడా కొన్ని చెప్పాము. ఇంకా సమస్యలు ఎక్కువ ఉండటం వలన, సమయాభావం ఉండటం వలన మళ్ళీ ఇంకో రోజు తయారు చేసి వాటన్నిటికీ సమాధానం చెబుతామని చెప్పాం. ఈ లోపల ఇక్కడ ప్రజలందరూ బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఆ బ్రహ్మరథం పట్టింది పట్టింది వెళ్ళి మే పదమూడవ తేదీన ఓటు రూపంగా వాళ్ళు గట్టిగా ఓటు గుద్దాలి, జూన్ నాలుగో తేదీన బ్యాలెట్ బాక్సులు పగలాలి అనే ఉద్దేశంతో చేయమని చెప్పి మేము మనం చేసాం.
పశ్చిమ నియోజకవర్గంలో మాటామంతి ఒక వినూత్నమైన కార్యక్రమం చేపట్టారు. ఒక న్యూట్రల్ ఆర్గనైజేషన్ వాళ్ళందరూ తప్పకుండా మంచి ప్రోగ్రాం పెట్టారు. ఎందుకంటే పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న సమస్యలన్నింటినీ మా ముందు ఉంచారు. తప్పకుండా వాటిని పరిష్కరించడంలో కృషి చేస్తామని తెలియజేయబోతున్నాం. వాళ్ళందరూ కూడా ఒకటే చెప్పారు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదికి వాళ్ళందరికీ మేమందరం ఒకటే సమాధానం చెప్పాం. ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వం కూడా ఉంది. అప్పుడు కూడా ఇక్కడ ఉన్న మేజర్ సమస్యలు, ఆ సమయంలో ఉన్న మేజర్ సమస్యలు మేము గుర్తించి పరిష్కరించాం. వాళ్ళందరికీ తెలుసు. ఎందుకంటే ఆ రోజు కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ కానీ, ఆ చుట్టుపక్కల ఉన్న గుడిసెలను ఎవాక్యుయేట్ చేసి వాళ్ళకి ఇళ్ళ స్థలాలు ఇవ్వటం కానీ, అలాగే కాంపెన్సేషన్ ఇవ్వటమే కానీ, ఎన్నో ఈ పక్కన మిల్క్ ప్రాజెక్ట్ పక్కన ఉన్న డబుల్ రోడ్ చేయడం కానీ, ఇటువంటి ఎన్నో సమస్యలు మేము చేసాం. వాళ్ళందరూ కూడా రేపు ప్రభుత్వం వస్తే ఇటువంటి సమస్యలు మీ ప్రభుత్వం వల్లే అవుతుందని అందరూ ఆశాభావం వ్యక్తం చేశారు. తప్పకుండా ఇవాళ సుజనా చౌదరి గారు ఇక్కడికి ఎమ్మెల్యేగా రావడం మనందరూ అదృష్టంగా మేము భావిస్తున్నాం. చౌదరి గారు నేను కలిసి ఈ సమస్యలు పరిష్కరిస్తామని తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఈ యొక్క ప్రభుత్వాన్ని పారదోల్దాం, ఇప్పుడు ఇక్కడ ఉన్న సమస్యలు పట్టించుకొని ఎమ్మెల్యే ఎంపీ, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు వేరే ప్రాంతానికి వెళ్ళిపోయారు సమస్యలు పట్టించుకోకుండా. ఇక్కడ ఉన్న ఎంపీ ఏ రోజు ఏసీల రూమ్ నుంచి బయటికి రారు. అటువంటి వ్యక్తులుగా కాకుండా ప్రతినిత్యం ప్రజల్లో ఉంటున్నాం కాబట్టి ప్రజల్లో ఉన్న మిమ్మల్ని ఆదరిస్తున్నారు అందరూ. తప్పకుండా అందరూ వాటి సమస్యలను తెలుసుకున్నాం. వీటిని పరిష్కరించడానికి రేపు మా జూన్ మూడో తారీఖున మా ప్రభుత్వం భారీ మెజారిటీతో అధికారంలో రాబోతుంది. మూడో తారీఖు రిజల్ట్ వచ్చేస్తుంది సార్.
కాబట్టి నాలుగో తారీఖు భారీ మెజారిటీతో మేము గెలవబోతున్నాం. అంతేకాకుండా మేము అధికారంలోకి వచ్చినాక విజయవాడ పశ్చిమ నియోజకవర్గాన్ని మెయిన్ దృష్టి పెడతామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నిర్వాహకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
పాత బస్తీ వాసులకు చాలా పండుగ రోజు. కారణం, పాత బస్తీ వాసుల యొక్క సమస్యల్ని నేరుగా ఎన్డీఏ అభ్యర్థులతో షేర్ చేసుకున్నారు, ఇంటరాక్ట్ అయ్యారు. వారి నుంచి స్పష్టమైన హామీలు, సమాధానాలు పొంది ఉన్నారు. మాది ఏదైతే ఉద్దేశంతో ఈ డయాస్ ఏర్పాటు చేశామో, మాట మంతి అనే డయాస్కి పూర్తి స్థాయి న్యాయం జరిగింది. అది పశ్చిమ నియోజకవర్గ ప్రజల యొక్క భాగస్వామ్యం వల్ల. ఈ దీనికి నిర్వహణ కమిటీ గత పది రోజుల నుంచి నిద్రాహారాలు మాని ప్రతి ప్రజల దగ్గరికి వెళ్ళి ఉద్దేశం చెప్పి దానిలో భాగస్వామ్యం చేశాం. అందువల్ల మీరు సహకరించిన మీడియా ప్రతినిధులకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నా.
చాలు.
నా పేరు రాంపిల్ల శ్రీనివాసరావు, మేమందరం పిల్లా శ్రీనివాసరావు అడ్వకేట్ గారు. అదేవిధంగా మా అన్నయ్య చౌదరి గారి డైరెక్షన్ మాకు నిరంతరం క్షణక్షణం మమ్మల్ని గైడ్ చేశారు. ఆ విధంగా సమావేశాన్ని పరిపూర్ణం చేసేందుకు ఈరోజు చాలా హాయిగా ఉంది, మాకు చాలా హ్యాపీగా ఉంది.
గెలుపు
మా నాయకులు కూడా ఒకటే మాట చెప్పారు, లక్ష మెజారిటీతో ముఖ్యంగా పశ్చిమ నియోజకవర్గ ప్రజల యొక్క భాగస్వామ్యంతో ఎంపీగా గెలుస్తాను, నలభై వేల మెజార్టీతో పశ్చిమ నియోజకవర్గంలో సుజనా చౌదరి రికార్డు సృష్టించబోతున్నాడు అని విశ్వాసంతో ఈ సమావేశం తర్వాత వారికి కలిగింది. వారు మాతో ఆ మాటలు అన్నప్పుడు మా ఒళ్ళు పులకరించింది. అందువల్ల మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు నాయకత్వం.
ఒక పెద్ద కార్యక్రమం శ్రీకారం చుట్టాం. ఈ కార్యక్రమే రేపు గెలుపు, దీంట్లో ఎక్కడా కూడా మాకు సందేహం లేదు. సుజనా చౌదరి గారు నలభై వేలు మెజార్టీతో గెలుస్తారు. అలాగే చిన్ని గారు లక్ష మేర గెలిపించడానికి మేము అందరం కార్యాచరణ రూపొందించుకున్నాం. ఈ ఇరవై రోజులు కూడా అహర్నిశలో ఈరోజు మేము ఈ కార్యక్రమం చూశారు మీరు. స్టేట్లోనే ఇంత పెద్ద కార్యక్రమం ఎప్పుడు జరిగి ఉండదు. ఇంతమంది జనాభాతో, కులం లేదు, మతం లేదు, క్యాస్ట్ లేదు, ప్రతి ఒక్కరు ఆడ లేదు మగ లేదు, మొత్తం వచ్చి కూర్చున్నారు. మేము పెట్టుకున్న కార్యక్రమం రెండు గంటలు అనుకున్నాం, కానీ సమయం లేదు కాబట్టి మేము ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మేము చేస్తున్నాం. ఇప్పుడే చెప్తున్నాం, రేపు గ్యారంటీగా విజయోత్సవ మీతోనే మేము పంచుకుంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.